భాగ్య, భాగ్య, ఎంత ప్రమాదం నుంచి బయటపడ్డావమ్మా, నీకేమీ కాలేదుగా?
ఇదిగోనండి. ఆయ్, మీకేం కావాలండి?
రెండు టీ ఇవ్వు.
ఆయ్, తాగండి. ఈ టీ ఎవరికండి?
ఒక టీయేగా అడిగాను.
మీరే కదా రెండు టీ చెప్పారు, ఒకటంటారేటి? పగడగల్లగా అంటున్నారేటి?
డబ్బులు ఇస్తానులే.
ముందే చెప్పొచ్చు కదా.
జలకంఠని మాట్లాడుతున్నాను.
జలగంట, నేను రిటైర్ మాట్లాడుతున్నా. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? ఏం చేస్తున్నావు? ఇన్నాళ్ళు ఫోన్ లేదేమీ లేదు. ఇక్కడ ఏం జరిగిందో తెలుసా? ఆ రోజు నువ్వు ఒకరిని కొట్టావు కదా, ఆ వెధవ రవెన్నకు డబ్బు ఇచ్చి ఆ కాంట్రాక్ట్ కూడా వదులుకున్నాడు. కేసు వాపస్ అయింది. ఇక్కడ ఎవరు ఏమీ పీకలేకపోయారు. నువ్వు వెంటనే బయలుదేరి వచ్చేయి, ఇక్కడ చాలా పనుంది. బస్సులో వస్తావా, కార్లో వస్తావా? ఎప్పుడు వస్తావు?
ఏయ్ సరే వస్తానులే, వస్తాను.
ఎప్పుడు? ఓ ఓహో, బస్ స్టాండ్ కా? నేను రావాలా? Okay okay okay. Jalakanta bus స్టాండ్కి రమ్మని గొడవ పెట్టాడు.
ఆ, ఆ.
ఏ ఆపు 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 ఆపు. నాయుడుపేట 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 రెండు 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 ఖాళీ ఖాళీ సీట్ ఖాళీ ఎక్కమా ఎక్క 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 రబ్బా. ఏ కళంతలు రా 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 ఏ రా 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 నాయుడుపేట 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 రావాలి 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 రావాలి. ఏ కళ్ళజోడమ్మా. ఏ ఏ ఇడ నాయుడుపేట నాయుడుపేట రా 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 రా. అరే ఎక్క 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 డ్రైవర్ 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 ఏ డ్రైవర్ డ్రైవర్ సీట్లు ఫుల్ అవద్దా? ఏ ఏ సీట్లు ఫుల్ అవద్దా? కాస్త వెయిట్ చేయవా?
నువ్వు అందరినీ మర్యాద లేకుండా పిలుస్తున్నావు, ఎవరో ఒకరిని నుతికి ఆరేస్తారు.
పోయా. నాయుడుపేట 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 రండి బాబు రండి. నాయుడుపేట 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 రావాలి రావాలి రావాలి. నాయుడుపేట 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 నాయుడుపేట. ఒక్క సీట్ అవుతుంది, రావాలి రావాలి, స్పీడ్గా వెళ్ళిపోతుంది. నాయుడుపేట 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 రావాలి రావాలి. నాయుడుపేట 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 నాయుడుపేట. ఏ ఏ నలుపు చొక్క. ఏ ఏ నాయుడుపేట వెళ్ళాలా? ఏ నలుపు చొక్క నిన్నే రా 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 ఎక్క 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 పొరాన్ని. నాయుడుపేట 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 రావాలి రావాలి రావాలి. నాయుడుపేట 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 నాయుడుపేట. ఏమబ్బా పావు కిలో అరిశాను కదా, అప్పుడు వచ్చి ఎక్కకుండా బండి బయలుదేరేటప్పుడు రన్నింగ్లో చెప్తున్నావే. జస్ట్ స్లిప్ అయిందనుకో మా ఉద్యోగాలు కదా పోయేది. అప్పటికి నేను నల్లసొక్క నల్లసొక్క అని అరిశాను కదా. సాగు గిరాకి నాయుడుపేట కదా, చిల్లర తీసుంచు.
నాకు నమ్మకం ఉండేది, మన స్నేహం ఒట్టి రైలు స్నేహం మాత్రమే కాదని నమ్మకం ఉండేది. కానీ నేను నేను మిమ్మల్ని ఇంత త్వరగా చూస్తానని ఊహించ కూడా లేదు.
నేను ఊహించలేదు నువ్వు అలా మాట్లాడతావని.
సడన్గా ఎందుకలా చెప్పావు?
నాకు మీరు బాగా నచ్చారు, అందుకే చెప్పాలనిపించింది, చెప్పాను. కానీ చెప్పడానికి ముందు ఒక్క నిమిషమే అయినా ఆలోచించి చెప్పాను.
అది చాలదు.
చాలు.
చాలదు.
చాలు.
చాలదు.
చాలు.
చాలదు.
లేదు చాలు.
ఏంటి చాలు? ఏంటి చాలు? నా పేరేంటో తెలుసా నీకు? జలకంఠ.
నీ
పేరులాగే లేదు కదా, నన్ను అలాగే పిలుస్తున్నారు. చంద్రశేఖర్. చంద్రశేఖర్ జలకంఠగా ఎలా మారాడో నాకు తెలీదు. చంద్రశేఖర్ అనే పేరు నాకెవరు పెట్టారో కూడా తెలీదు. ఇంతవరకు నన్నెవరు ఆ పేరుతో పిలిచింది కూడా లేదు. ఏడేళ్ల వయసులో చిరిగిన చెడ్డీ వేసుకుని పద్దెనిమిది గంటల సేపు పనిచేశాను, మూడు పూట్ల తిండి కోసం. అనుకోకుండా ఒకరోజు కొన్ని కొట్టాను, డబ్బులిచ్చారు. ఇప్పుడు నా వృత్తి కొట్టడం. డబ్బులిస్తే ఎవరినైనా ఎప్పుడైనా కొడతాను. కొట్టటం, నరకటం, అదే నా జీవితం. అదే నా జీవితం. భయంగా ఉందా? ఇప్పుడు నచ్చలేదు కదా? నచ్చదు, నచ్చదు. అందుకే అప్పుడే చెప్పాను చాలదని. చాలదు. అదే ఇవన్నీ నీతో చెప్పాలనిపించింది, అందుకే వచ్చాను, చెప్పేశాను. నేను బయలుదేరుతాను, వస్తా. లేదు, ఏదో పిలిచినట్టు అనిపిస్తే అందుకే వస్తా.
చంద్రశేఖర్. నచ్చారు.
సార్, భాగ్య మేడం చూడడానికి వచ్చారా? ఈ రోజు ఆవిడ ఇక్కడికి రారు, మీరు వస్తే ఇంటికి రమ్మని చెప్పారు.
ఎంతైంది?
ఇరవై రూపాయలండి.
ఇప్పుడే వస్తానుండు.
అలాగే సార్.
అర్జెంటుగా వైజాగ్ వెళ్ళాల్సి వచ్చింది. నువ్వు వైజాగ్ వచ్చి నెంబర్ కాంటాక్ట్ చేయి. Nine eight four nine zero double two five two zero. Bus స్టాండ్కి వెళ్ళు.
అలాగే సార్. రే, వాడు వెళ్తున్నాడు, రండ్రా రండి.
ఏంటయ్యా ఇది?
రే బండి తీయండిరా.
జలకంఠ బస్ ఎక్కాడన్నా, రేపు ఉదయానికల్లా ఇక్కడ ఉంటాడు.
బస్టాండ్ నుంచి వాడు ప్రాణాలతో రాకూడదు. వేసేయండ్రా.
రేయ్ ఇలా రండి
బస్సు అనకాపల్లి దాటిందన్నా.
రండి. కేశవ ఇలా రా. ఓకే, వాడు వచ్చేసాడు, మిస్ అవ్వకూడదు. నువ్వు మిస్ చేస్తే వాడు, నువ్వు మిస్ చేస్తే వీడు, కేశవ వీళ్ళు మిస్ చేస్తే నువ్వు. వెళ్ళండి. వెయిట్ చేయరా, వెయిట్ చేయి, వెయిట్ చేయి.
ఏమైంది?
హలో అన్నా, ఒక చిన్న మ్యాటర్ అన్నా.
చెప్పు.
టెన్షన్ ఒకన్నా, వాడిని లేపేయాలంటే లేపేయచ్చు. పాపం పదిహేనేళ్ళుగా మనతోనే ఉన్నాడన్నా. అన్నా భాగ్య విషయం ఎన్నేళ్ళున్నా నాకే తెలియదన్నా. జలకంఠకి తెలిసే ఛాన్సే లేదు. చెప్తే వింటాడన్నా. వదిలేద్దామన్నా? అన్నా వదిలేద్దామన్నా? అన్నా అన్నా
సరే వదిలే.
వదిలే రావాణి, వదిలే.
ఏ
రా జలకంఠ, ఏంటి ఇక్కడికి వచ్చాను చూస్తున్నావా? ఒక ముఖ్యమైన విషయం నీతో కొంచెం మాట్లాడాలి. రా బండెక్కు. రా జలకంఠ. ఏంటి నాయుడు పెట్టలేవా?
ఇప్పుడు ఏం కావాలి నీకు?
ఎవరినైనా లవ్ చేస్తున్నావా? వద్దు వదిలే.
ఏ
వద్దురా వదిలే. ఆ అమ్మాయి ఎవరో తెలుసా? మన రవీణ గారు అమ్మాయి. ఏంటి షాక్ అయ్యావా? మేము అలాగే షాక్ అయ్యాం. ఆ ఊళ్ళో ఆయనకు ఒక కుటుంబం ఉంది. పెద్ద భార్య, ఆవిడ కూతురే భాగ్య, ఒకే అమ్మాయి. ఈ ఊరు వచ్చి ఇంకో పెళ్లి చేసుకొని ఇక్కడే సెటిల్ అయ్యాడు. అక్కడికి రాకపోకలేం లేవు, డబ్బు మాత్రం పంపిస్తుంటాడు. ఇదిగో చూడు, బస్ దిగంగానే లేపేయమన్నారు, లేపేయడానికే వచ్చాం. ఆ తర్వాత నేనే తెలియక చేసుంటాడు, చెప్తే వింటాడని చెప్పి ఆయన్ని కంట్రోల్ చేశాను. ఆ పిల్ల వాళ్ళమ్మ ఇక్కడే ఉన్నారు.
భాగ్యని?
ఏంటి?
ఏం లేదు.
సరే వదిలే, తెలిస్తే చేసుంటావా ఏంటి? ఊరికే ఫీల్ అవ్వకు. అన్నకు ఫోన్ చేసి ఇస్తాను, తెలియక చేశాను, ఇక మీదట అలా చేయనని చెప్పు. అన్న బాగా టెన్షన్లో ఉన్నారు.
ముయ్యవే నోరు.
అన్నా శ్రీశైలాన్ని జలకంటే ఏదో మాట్లాడతాడంట.
చెప్పు, మాట్లాడమను.
ఒక్క నిమిషం అన్నా.
ఏంటి ఎందుకని అడగకుండా చాలా మందిని కొట్టాను. కానీ మీ అమ్మాయిని తెలియకనే ఇష్టపడ్డందుకు ఏంటి ఏమైందని అడగకుండా నన్నే లేపేయాలని చూస్తావా?
ఈ సెంటిమెంట్లేమి నా దగ్గరొద్దు. ఇప్పుడు తెలిసిందిగా, మర్చిపో.
ఇలా చూడు, నాకు ఆ అమ్మాయి నచ్చింది, ఆ అమ్మాయికి నేను నచ్చాను. కాదంటానికి నువ్వెవరు?
రే, నేను ఓ అని ఒక్క మాట అనుంటే నువ్వు అసలు ప్రాణాలతో ఉండేవాడివి కాదు, చచ్చుండేవాడివి.
నాకు తెలుసు, నా చావు ఇప్పుడు కాదు. నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవురా.
చేసి చూపిస్తాన్రా.
నువ్వు మగాడివైతే చెయ్యరా.
రేయ్, ఎంగిలి ప్లేట్లు కడుక్కుని బతికిన కుక్కవి నాతోనే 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 సవాల్ చేస్తావా? నిన్ను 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 బతకనివ్వను, బతకనివ్వను, చంపేస్తాను.